Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2018లో రిలీజ్ అయినటువంటి ఒక షార్ట్ ఫిల్మ్ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Jaan Jigar. Now let's start our video. Open చేస్తే ఒక అబ్బాయి రాత్రి దుప్పట్లో దూరి ఒక అమ్మాయితో ఫోన్లో ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ అమ్మాయిని నువ్వు ఏ కలర్ బట్టలు వేసుకున్నావు అని అడుగుతూ ఉంటాడు. అతను ఏ మూడ్లో మాట్లాడుతున్నాడు అనేది ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఆ తర్వాత ఆ అబ్బాయి ఆ అమ్మాయిని కిస్ పెట్టమని అడుగుతాడు. దానికి ఆ అమ్మాయి ఓకే అని చెప్పి ఆ తర్వాత రోజు కలుద్దామని అంటుంది. ఆ తర్వాత రోజు ఆ అబ్బాయి స్కూల్కి వెళ్ళడానికి చాలా బాగా రెడీ అవుతాడు. కానీ నిజానికి తను తన ఫ్రెండ్తో కలిసి ఎక్కడికో వెళ్తాడు. అప్పుడు ఆ అబ్బాయి తన ఫ్రెండ్ని చూసి, నేను స్కూల్కి కాదు వెళ్ళేది, స్కూల్ వెనక ఉన్న ప్లేస్కి వెళ్తున్నాను, ఎందుకంటే ఈరోజు మీ వదిన నన్ను కలవడానికి వస్తుంది అని అంటాడు. ఆ తర్వాత ఆ అబ్బాయి స్కూల్ వెనక్కి వెళ్తాడు. రాత్రి అడిగింది ఇస్తుంది అని ఆ అబ్బాయి ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ అబ్బాయి సిగ్గుపడుతూ ఆ అమ్మాయిని చూసి మనం ఇప్పుడు అలా చెయ్యాలి అని అంటాడు. కానీ ఆ అమ్మాయి నా గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంది, అందుకే కొంచెం సేపు ఆగుదామని అంటుంది. ఆ తర్వాత ఇద్దరు తిరుగుతూ తిరుగుతూ ఒక ప్లేస్ లోకి వెళ్ళి కూర్చుంటారు. కొంచెం కంఫర్టబుల్ గా ఉండడం కోసం మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు ఆ అమ్మాయి ఆ అబ్బాయిని చూసి, నా పేరు నీకు తెలియదు కదా, మరి నా ఫోన్ నెంబర్ని ఏ నేమ్తో సేవ్ చేసుకున్నావు అని అడుగుతుంది. దానికి ఆ అబ్బాయి తన ఫోన్ని తీసుకుని ఆ అమ్మాయికి చూపిస్తాడు. తన పేరుని జాన్ అని సేవ్ చేసుకుని ఉంటాడు. అలాగే ఆ అమ్మాయి ఆ అబ్బాయి చేతి మీద కట్ చేసుకుని ఉన్న గుర్తుల్ని చూసి ఎవరి కోసం ఎలా కట్ చేసుకున్నావు అని అడుగుతుంది. దానికి ఆ అబ్బాయి, నేను ఇంతకు ముందు ప్రేమించిన అమ్మాయి నన్ను నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నువ్వు నీ ప్రాణాన్ని తీసుకుని చూపించు అని అడిగింది. అందుకే ఆ టైంలో బ్లేడ్ ని తీసుకుని కట్ చేసుకున్నాను. ఆ తర్వాత రోజు నేను కళ్ళు తెరిచి చూసేసరికి నేను హాస్పిటల్లో ఉన్నాను. ఆ రోజు నుంచి ఆ అమ్మాయి నెంబర్ not reachable అని వస్తుంది, ఎందుకో మరి తెలియదు అని అంటాడు. అది విన్న తర్వాత ఆ అమ్మాయి ఆ అబ్బాయి దగ్గరగా వచ్చి తను కట్ చేసుకున్న ప్లేస్ మీద చేయి పెట్టి తన వైపు చూస్తుంది. అప్పుడు ఇద్దరు గుండెలు వేగంగా కొట్టుకుంటూ ఉంటాయి. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య కొంచెం చనువు వస్తుంది. అప్పుడు ఆ అబ్బాయి అమ్మాయిని చూసి, నువ్వు ఇంతకు ముందు ఎవరినైనా లవ్ చేశావని అడుగుతాడు. దానికి ఆ అమ్మాయి, నాకు ఒక అబ్బాయి నచ్చాడు, మా ఇంటికి కూడా వస్తూ ఉండేవాడు, కానీ అప్పటికే తనకి పెళ్లి అయిపోయింది అని చెప్తుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కిస్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ ఆ అమ్మాయి సడన్ గా లేచి, నువ్వు గుట్కా తాగుతావు, నేను కిస్ చెయ్యను అని అంటుంది. అప్పుడు ఆ అబ్బాయి, ఇది గుట్కా కాదు, ఇది వేసుకుంటే నోటి దుర్వాసన ఉండదు అని చెప్తాడు. అయితే ఆ అమ్మాయి మాత్రం, ఆ వాసన నాకు నచ్చదు, నేను కిస్ చెయ్యను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఆ తర్వాత ఆ అబ్బాయి నేను ఎక్స్పెక్ట్ చేసింది అవ్వలేదు అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇది స్కూల్లో ఎవరికైనా తెలిస్తే నా పరువు పోతుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆ అమ్మాయి మళ్ళీ తిరిగి ఆ అబ్బాయి దగ్గరికి వచ్చి ఒక వాటర్ బాటిల్ని ఇచ్చి నోరు కడుక్కోమని చెప్తుంది. ఆ తర్వాత బబుల్ గమ్ ఇచ్చి నమలమని చెప్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఇద్దరు దగ్గరగా వచ్చి కిస్ చేసుకోబోతూ ఉండగా సడన్ గా ఇద్దరు వ్యక్తులు అక్కడికి వచ్చి వాళ్ళని పట్టుకుని కొడతారు. ఆ ఇద్దరు వ్యక్తులు స్కూల్ వెనకాల ఇలాంటి పనులు చేసి భారతదేశం పరువుని బజారుకి ఏడ్చకండి, అలా మేముండగా జరగనివ్వం, మీకు తగిన గుణపాఠం చెప్తాము అని అంటారు. అదే సమయంలో ఒక వ్యక్తి ఆ అమ్మాయి జుట్టు పట్టుకుని తంతు తనకి ఇష్టం వచ్చినట్లుగా తిడతాడు. ఆ తర్వాత ఆ అబ్బాయి మాత్రం ఆ అమ్మాయిని ఏమీ చేయకండి అని అంటూ ఉంటాడు. అయితే ఆ ఇద్దరు అస్సలు మాట వినరు. ఆ తర్వాత వెంటనే మీ ఇద్దరి గురించి మీ ఇళ్లల్లో చెప్తాము అని వారిని బెదిరిస్తూ వాళ్ళని వీడియో తీయడానికి రెడీ అవుతారు. దానికి ఆ అబ్బాయి అమ్మాయి మాత్రం ఏడుస్తూ అలా చెయ్యొద్దు ప్లీజ్ అంటూ ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం అస్సలు మాట వినరు. అప్పుడు ఆ అబ్బాయి తన పాకెట్లో నుంచి ఒక బ్లేడ్ని తీసి వాళ్ళ మీద దాడి చేస్తున్న ఒక వ్యక్తి గొంతు మీద పెట్టి వెంటనే మరో వ్యక్తిని చూసి ఆ అమ్మాయిని వదిలిపెట్టు అని అంటాడు. ఆ తర్వాత ఆ అబ్బాయి వెంటనే ఆ అమ్మాయిని చూసి నువ్వు ఇతన్ని వేరే అమ్మాయి మీద చెయ్యి వెయ్యాలంటే భయపడేలాగా కొట్టు అని అంటాడు. దాంతో ఆ అమ్మాయి వారి మీద దాడి చేస్తున్న ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి రెండు తొడల మధ్య గట్టిగా కొడుతుంది. దాంతో అతను స్పృహ తప్పి పడిపోతాడు. ఆ తర్వాత ఆ అబ్బాయి వారి మీద దాడి చేస్తున్న మరో వ్యక్తిని కూడా కొట్టి ఆ తర్వాత ఆ అమ్మాయి మరియు ఆ అబ్బాయి అక్కడి నుంచి పారిపోతారు. ఆ తర్వాత ఆ అమ్మాయి ఆ అబ్బాయి కళ్ళల్లోకి చూసి తనంటే ఎంత ఇష్టమో ఫీల్ అవుతుంది. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చూసి నీకు కూడా నా పేరు తెలియదు కదా, మరి నా నెంబర్ని ఏ పేరుతో సేవ్ చేసుకున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి నవ్వుతూ నీ పేరుని నేను జిగర్ అనే పేరుతో సేవ్ చేసుకున్నాను అని చెప్తుంది. ఈ విధంగా ఈ షార్ట్ ఫిల్మ్ ఇక్కడతో ఎండ్ అవుతుంది. ఆ అమ్మాయి జిగర్ అని, ఆ అబ్బాయి జాన్ అని పేర్లు సేవ్ చేసుకున్నారు. అలా ఆ ఇద్దరు జాన్ జిగర్ అయ్యారు. ఫ్రెండ్స్, ఈ షార్ట్ ఫిల్మ్ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.